హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను నా రెఫ్రిజిరేటర్ క్లీనింగ్ అయితే షేర్ చేస్తున్నాను. మన బిజీ వర్క్ షెడ్యూల్ వల్ల మనం రెఫ్రిజిరేటర్ క్లీనింగ్ని మర్చిపోయినామంటే అందులోంచి స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది. పైగా అది ఓల్డ్ లుక్గా కనిపిస్తుంటుంది. అందుకే మనము ఫిఫ్టీన్ డేస్కి వన్స్ లేదా అట్లీస్ట్ మంత్లీ వన్స్ అయినా దాని గురించి పట్టించుకొని దాన్ని ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే అది ఎప్పటికీ న్యూ లుక్గా కనిపించడమే కాకుండా అన్నిటికంటే ముఖ్యమైనది హైజీనిక్గా ఉంటుంది, మనం హెల్తీగా ఉండొచ్చు. సో అందుకే నేనేం చేస్తానంటే అట్లీస్ట్ మంత్లీ వన్స్ అన్నా నేను కంప్లీట్ రిఫ్రిజిరేటర్ క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఆ ప్రాసెస్ ఇప్పుడు షేర్ చేస్తున్నాను. అన్నిటికంటే ముందు అందులో ఉండే థింగ్స్ అన్నీ తీసేసాను. ఆ తర్వాత దాని యొక్క ట్రేస్ ఉంటాయి కదా, గ్లాస్ ట్రేస్, అవన్నీ రిమూవ్ చేసేసి ఇలాంటి మెత్తటి స్పాంజ్ ఒకటి తీసుకున్నాను. ఆ తర్వాత విమ్ లిక్విడ్ జెల్ యూస్ చేస్తున్నాను. హార్ష్గా కాకుండా మైల్డ్గా ఉంటుంది కనుక దీనిపైన స్క్రాచెస్ అవి పడకుండా ఉంటాయి అనేసి ఇలా జెంటిల్గా రబ్ చేస్తూ నేను బాగా వాష్ చేసేసాను. చూసారా ఈ ట్రేస్ ఎంత చకచక మెరిసిపోతున్నాయో, ఎంత మెరుస్తున్నాయో చూడాలంటే నా ఫేస్ని చూసి మీరు కనిపెట్టచ్చు. నా ఫేస్ క్లియర్గా కనిపిస్తూ ఉంది కదా. ఇప్పటి వరకు ఒక స్టేజ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్లో ఏం చేస్తున్నానంటే నేను కొద్దిగా హాట్ వాటర్ తీసుకుంటున్నాను. అది ఒక బౌల్లో తీసుకున్నాను. ఆ తర్వాత ఒక లెమన్ తీసుకునేసి దాన్ని హాఫ్గా కట్ చేసుకునేసి మొత్తం ఆ లెమన్ అంతా ఇందులోకి స్క్వీజ్ చేసుకునేస్తున్నాను. నెక్స్ట్ ఒక రెండు మెత్తటి క్లాత్ పీసెస్ తీసుకున్నాను. ఒకటి డ్రైగా పెట్టుకుంటాను, ఒకటి వెట్ చేసుకుంటున్నాను. చూడండి, ఆ హాట్ వాటర్ లెమన్ వాటర్లో నేను ఒక పీస్ని ముంచేసి బాగా స్క్వీజ్ అవుట్ చేసేసి దాంతో ఫ్రిడ్జ్ యొక్క ఇన్నర్ పార్ట్స్ అన్నిటిని బాగా శుభ్రంగా తుడిచేస్తాను. ఏ మూలను కూడా ఒక కొంచెం డస్ట్ కూడా లేకుండా ఆ బ్లాక్ మార్క్స్, స్టెయిన్స్ ఏమన్నా ఉంటాయి, వస్తువులు అవి పడిపోతుంటాయి కదా అప్పుడప్పుడు, అవన్నీ నీట్గా చూసి మరీ బాగా క్లీన్ చేసుకునేస్తాను. నెక్స్ట్ ఫ్రీజర్ యొక్క డోర్ని కూడా తుడిచేస్తాను. ఎక్కువసార్లు మనం దాన్ని టచ్ చేస్తూ తీస్తూ ఉంటాం కదా, ఆ హ్యాండిల్ దగ్గర కూడా బాగా బ్లాక్ మార్క్ ఫామ్ అయి ఉంటుంది. దాన్ని కూడా బాగా హాట్ వాటర్ యూస్ చేస్తున్నాం కనుక ఏ చిన్న మార్క్ కూడా ఉండకుండా బాగా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ ఏం చేశానంటే ఇంకొక డ్రై క్లాత్ పీస్ ఉంది కదా, అది తీసుకునేసి ఎక్కడెక్కడైతే మనం వెట్ క్లాత్ తుడిచినామో అక్కడంతా చెమ్మ లేకుండా మొత్తం తుడిచేసేసేయాలి. ఈ డ్రై క్లాత్ యూస్ చేసి మొత్తం డ్రై చేయకపోతే మళ్ళీ అలాగనే మూసేస్తే, మనము క్లోజ్ చేసేస్తే ఫంగస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే కొంచెం జాగ్రత్తగా డ్రై క్లాత్తో మొత్తం ఎక్కడెక్కడైతే మనం వెట్ చేసినామో అన్ని ఏరియాస్లో బాగా క్లీన్ చేసుకునేసేయాలి, వైప్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్ యొక్క ఇన్నర్ పార్ట్స్లో ఒక పార్ట్ అయింది. ఇప్పుడు సెకండ్ పార్ట్ డోర్ వైపు ఉంటాయి కదా షెల్ఫ్స్, దాన్ని కూడా నీట్గా అదే వాటర్ యూస్ చేసి, అంటే వాటర్ బాగుందంటే అదే యూస్ చేయండి, లేదంటే మీరు ఇంకొకసారి వాటర్ మార్చుకోండి. Hot water plus lemon same process repeat చేయాలి. ఇప్పుడు మన రెఫ్రిజిరేటర్ ఫ్రెష్ అండ్ క్లీన్ అయిపోయింది, చూశారు కదా. ఇప్పుడు స్టేజ్ నెంబర్ త్రీ. ఇందులో మనం ఏం చేయాలంటే తీసిన ఐటమ్స్ అన్నీ కూడా మళ్ళీ దాంట్లోకి రీప్లేస్ చేయాలి. దానికంటే ముందు మనం జాగ్రత్తగా వాటిని తుడిచేసుకోవాలి చెమ్మ లేకుండా. అందుకే నేను తీసిన థింగ్స్ అన్నిటినీ ఒక డ్రై క్లాత్ తీసుకుని బాగా వైప్ అవుట్ చేసుకుంటున్నాను.
ఇది చేస్తూ ఉంటే నాకు ఒకటైతే కనిపించింది. ఇదేంటో తెలుసా? లాస్ట్ ఇయర్ సమ్మర్ వెకేషన్స్లో కొడైకెనాల్ వెళ్ళినప్పుడు నేను ఇదైతే కొన్నాను. ఇదేంటంటే సాఫ్రాన్ జెల్ అనమాట. చాలా బాగుంటుందని చెప్పేసి వాళ్ళు చెప్తే నేను తీసుకున్నాను. కానీ ఎప్పుడు యూస్ చేసింది ఇలా తెచ్చిపెట్టేశాను అంతే. ఇప్పుడు కనిపించింది కదా ఎలాగో అని చెప్పేసి ఒకసారి యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది వర్క్ చేస్తుందా లేదా మీరే చూడండి. నేను ఇప్పుడైతే పూసాను కదా, ఎలా ఉందో బిఫోర్కి తర్వాత ఆఫ్టర్ అప్లయింగ్ ఎలా ఉందో డిఫరెన్స్ మీరే చెప్పాలి నాకు, కామెంట్లో తప్పకుండా తెలపండి. దీన్ని యూస్ చేసేదా లేదా వద్దా మీరే నాకు చెప్పాలి సజెషన్లో, ఓకేనా? మీరు ఎవరన్నా వాడింటే తప్పకుండా నాకు కామెంట్లో తెలపండి, ఓకేనా అండి? ఇంకా దీంతో కూర్చుంటే సరిపోదు, పనులు ఉన్నాయి కదా, పోదాం రండి. ఓకే, ఫ్రిజ్ రెడీగా ఉందండి. కాసేపు నేను ఓపెన్ చేసి పెట్టేశాను. ఆల్రెడీ నేను ఇంకా ప్లగ్ తీసేసి ఆఫ్లో పెట్టాను కదా, సో ఓపెన్ చేసి పెట్టడం వల్ల బాగా డ్రై అయిపోయింది. ఇంకా అవుటర్ క్లీనింగ్ మిగిలింది, కొన్ని మార్క్స్ అవి ఉన్నాయి. దానికోసం నేను కాలిన్ తీసుకున్నాను, దాన్ని మొత్తం స్ప్రే చేసేసాను. అన్ని త్రీ సైడ్స్ కూడా స్ప్రే చేసేసాను. వన్స్ మొత్తం స్ప్రే చేసేసినాక మనం ఒక డ్రై క్లాత్ తీసుకునేసి సాఫ్ట్ క్లాత్ దాంతో వైప్ చేసేస్తే ఏ చిన్న మార్క్ కానీ స్టెయిన్ కానీ లేకుండా బాగా క్లీన్ అయిపోతుంది, చకచక మెరిసిపోతుంది. సో మొత్తానికి ఇంటర్నల్లీ క్లీన్ అయిపోయింది, ఇంకా అవుటర్ క్లీనింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక మిగిలిందల్లా మనము థింగ్స్ అన్నీ పెట్టుకోవడమే. ఇందాక వాష్ చేసి ఎండకు పెట్టాను కదా గ్లాస్ ట్రేస్, అవన్నీ బాగా డ్రై అయిపోయినాయి. అవన్నీ వన్ బై వన్ అన్నీ నేను వాటి ప్లేస్లో అంతా అరేంజ్ చేసేసాను. ఇది వెజిటబుల్ ట్రే యొక్క పైన లిడ్, ఇది ఇది కూడా దాని ప్లేస్లో అరేంజ్ చేసేసాను. ఆ తర్వాత హోలీ వాటర్, ఇది చాలా పవిత్రమైన వాటర్ మాకు, జంజం వాటర్ మక్కా నుంచి తెచ్చిస్తారు మాకు ఎవరన్నా వెళ్ళినా కానీ. ఇది ఇంట్లో ఉంటే ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా మేము మెడిసిన్ లాగా దీన్ని కొద్దిగా తీసుకుంటూ ఉంటాము, మాకు హెల్త్ బాగా అయిపోతుంది. నెక్స్ట్ వెజిటబుల్ ట్రే అండి. ఇందులో నేను రవ్వ, ఇంకా వీట్ ఫ్లవర్, ఇంకా సేమియా ఏమన్నా ఉంటే అది పెట్టి, వెజిటబుల్స్ ఇంకా ప్రస్తుతానికైతే లేవు, తెచ్చుకోవాలి ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళి. ఈ వెజిటబుల్ ట్రే కూడా సెట్ చేసేసాను. ఇప్పుడు ఇంకా మిల్క్ ప్యాకెట్స్ మేము టూ డేస్కి సరిపోయినంతగా తెచ్చుకుంటూ ఉంటాము. అది కూల్ అండ్ ఫ్రెష్ జోన్లో పెట్టేస్తున్నాను నేను.
సో ఫైనలీ నా రిఫ్రిజిరేటర్ అయితే చకచక మెరిసిపోతూ ఉంది. ఎలా అరేంజ్ చేసుకున్నాను చూడండి. నేను మొత్తము బాగా నీట్గా తుడుచుకున్నాక ఇక్కడంతా కరివేపాకు, కొరియాండరు, పుదీనా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవంతా ఇక్కడ వచ్చేసినాయి. నెక్స్ట్ ఈ రోలో ఏమో మనం వేసుకున్న పిండి డబ్బాలు ఏదన్నా ఉంటే, ఇడ్లీ దోశ పిండులు అలాంటివి ఏమన్నా ఉంటే, కర్రీస్ ఏమన్నా ఉంటే ఇది నేను ఇక్కడ పెట్టుకుంటాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చి అన్ని dried fruits and nuts, dates, cashew, బాదం, పిస్తా, మనకి ఏమేమి కావాలో అన్నీ మనం ఇక్కడ డ్రైడ్ ఫ్రూట్స్ అండ్ నట్స్ అన్నీ ఇక్కడ పెట్టేస్తాను. ఇక్కడ స్పైసెస్, ఈ బాక్స్ వచ్చి స్పైసెస్, లవంగ, చెక్క, యాలకులు ఎక్స్ట్రాగా ఉండేవన్నీ ఇక్కడ పెట్టేస్తాను. నెక్స్ట్ ఇదేమో రవ, సేమియా ఇంకా అవన్నీ. ఇక్కడేమో పాల ప్యాకెట్స్ పెట్టేసాను. Next eggs. ఫైనల్గా రిఫ్రిజిరేటర్లోకి స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక లెమన్ని హాఫ్గా కట్ చేసుకునేసి ఇక్కడ ఒక మూలలో పెట్టేస్తాను నేను. అలా చేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు స్మెల్ రాకుండా ఉంటుంది. సో ఎలా ఉందండి నా రిఫ్రిజిరేటర్ క్లీనింగ్? నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ కూడా ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఏమన్నా ఉంటే please subscribe my channel. Thanks for watching. Bye.